హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ఈ వీడియోలో మీకు మంచి సమాచారం మీకు అందుతుంది.
చూసే ముందు ఒక లైక్
పూర్తిగా మా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి. మన హిందూ మతంలో కార్తీక పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ ప్రత్యేకమైన రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తారు. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే. అయితే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి మాత్రం చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఏడాది నవంబర్ పదిహేనవ తేదీన శుక్రవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ కార్తీక పౌర్ణమి రోజున ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి పున్నమి నోములు నోచేవారు, పౌర్ణమి ఉపవాసం ఉండేవారందరూ నవంబర్ పదిహేనవ తేదీన కార్తీక పౌర్ణమి నాడు నోములు నోచుకోవాలి. కార్తీక పౌర్ణమి రోజున చేసే పూజలకు అత్యంతమైన శక్తి ఉంటుంది. ఎవరైతే ఈ కార్తీక పౌర్ణమి రోజున భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన సంపద వారికి వరిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించాలి. కార్తీక పౌర్ణమి నాడు పూజ చేస్తే సంవత్సరం మొత్తం పూజ చేసినంత పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉసిరి దీపం వెలిగించాలి. పుణ్య నదుల్లో స్నానం చేయాలి. నదుల్లో దీపాలు వదలాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు కొన్ని శక్తివంతమైన అమృత గడియలు ఏర్పడ్డాయి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజున అనగా నవంబర్ పదిహేనవ తేదీన ఏ సమయంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి సముద్ర స్నానం చేయాలి. ఈ రోజున పుణ్య నదుల్లో స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. సముద్ర స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో గంగాజలం వేసుకొని స్నానం చేయండి.
గంగాజలం కూడా అందుబాటులో లేకపోతే స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ పూజా గదిలో ఉండే శివ పార్వతుల పటం ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. సాధారణంగా ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు. అయితే కార్తీక పౌర్ణమి రోజున మాత్రం వెండి కుందుల్లో దీపారాధన చేయాలి. వెండి కుందులు లేని వాళ్ళు బియ్యం పిండితో ప్రమిదలు తయారు చేసి పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి ఇంట్లో దీపారాధన చేయాలి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించాలి. చివరిగా ఆ పరమేశ్వరునికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణాలు చేసి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కటిక ఉపవాసం ఉండకుండా పండ్లు తినవచ్చు. సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి. శివాలయంలో ఉండే ధ్వజస్తంభం దగ్గర కానీ, ఉసిరి చెట్టు కింద కానీ, రావి చెట్టు కింద కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించాలి. ముందుగా అష్టదళ పద్మ ముగ్గును వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి గౌరీదేవిని తయారు చేసి గౌరీదేవి ముందు మట్టి ప్రమిదలను పెట్టి మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని పోసి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగించిన మరుక్షణమే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారంట. కాబట్టి దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటుగా ఉసిరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఈ రోజున ఉసిరి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఉసిరికాయ పైన నెయ్యి ఒత్తులను పెట్టి ఉసిరి దీపం వెలిగించాలి. ఈ కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న ధ్వజస్తంభాన్ని ముట్టుకొని మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. శివాలయాల్లో దీపాలు వెలిగించలేని వారు ఇంట్లోనే తులసి కోట ముందు మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించవచ్చు. ఈ శక్తివంతమైన కార్తీక పౌర్ణమి నాడు తులసిమాత భూమిపైకి వస్తుందని నమ్మకం.
కాబట్టి తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి ఆ తులసి కోట చుట్టూ, ఆ తులసమ్మ చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది. మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏదైనా నది వద్దకు వెళ్ళి అరటి దుప్పల్లో దీపం వెలిగించి నదిలో వదలాలి. అలాగే కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చూ చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజున లక్ష్మీదేవి ప్రవేశం కోసం మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. కార్తీక పౌర్ణమి రోజున మీ ఇంటి ముందు స్వస్తి గుర్తు ఉంటే మీ ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి రోజున సాలగ్రామ దానం ఇవ్వండి. అలాగే గోమాతకు పచ్చిగడ్డిని తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకం జరిపిస్తే ఏడు తరాలకు ఐశ్వర్యం కలుగుతుంది. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. కోటి జన్మల పుణ్యఫలం మీకు లభిస్తుంది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు కేదారేశ్వర వ్రతం చేసిన వారికి అత్యుత్తమ ఫలితాలు పొందుతారు. ఈ కార్తీక పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి గంగా నదిలో స్నానం చేస్తారట. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానం చేసి నీటిలో దీపాలను విడిచిపెడితే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ముక్కోటి దేవతలను సంతోషపెట్టాలంటే పేదవారికి దానం చేయండి. ఈ రోజున చేసే దానాల వల్ల కోటి రేట్ల పుణ్యఫలాన్ని పొందుతారు. ముఖ్యంగా నెయ్యిని దానం చేస్తే మీ ఇంటికి సంపద పెరిగి ఆకస్మిక ధనలాభం కలుగుతుందని అంటారు. చాలామంది దీపారాధన చేసే ముందు ఒత్తులను వేసి తర్వాత నూనెను పోస్తూ ఉంటారు. అయితే ఇలా అస్సలు చేయకూడదు. దీపారాధన చేసే సమయంలో ముందుగా నూనెను పోసి ఆ తర్వాత ఒత్తులను వేయాలి. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసిన వారికి ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజు ఈ విధమైన నియమాలను పాటిస్తూ ఆ శివయ్య సన్నిధిలో కానీ, విష్ణు సన్నిధిలో కానీ, ఇంట్లో ఉన్న తులసి కోట దగ్గర కానీ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించి మీరందరూ ఆ శివకేశవుల అనుగ్రహాన్ని పొందాలని ఆశిస్తున్నాను. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరియు మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.